Pura Local.
Telangana rising global summit ఏర్పాట్లను పర్యవేక్షించడానికి, పరిశీలించడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పుడే ఇక్కడికి చేరుకున్నారు. మనం చూస్తున్నాము, దేవరకొండ సభకు అటెండ్ అయ్యి అక్కడి నుంచి నేరుగా ఇక్కడికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేరుకున్నారు. ప్రపంచవ్యాప్తంగా దాదాపు ఒక 1000 మందికి పైగా డెలిగేట్స్, అలాగే ఒక 500 మందికి పైగా కంపెనీ ప్రతినిధులు ఈ కార్యక్రమానికైతే విచ్చేస్తున్నారు. అలాగే ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. మనం చూస్తున్నాం విజువల్స్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లోపలికి వెళ్తున్నారు, ఇప్పుడే వచ్చారు ఇక్కడికి తెలంగాణ రైజింగ్ సమ్మిట్కి. దాదాపు సెక్యూరిటీ మాత్రం చాలా పెద్ద ఎత్తున ఉంది. తెలంగాణ పోలీస్ యంత్రాంగం ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, చిన్న సమస్య కూడా రాకుండా పెద్ద ఎత్తున సెక్యూరిటీని ఇక్కడ పెట్టడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమానికి పలు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఆహ్వానించడం జరిగింది. ఇక భారత ప్రధానమంత్రి మోడీని కూడా రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వయంగా వెళ్ళి ఆహ్వానించడం జరిగింది. ఇక 8వ తారీఖు, 9వ తారీఖు, డిసెంబర్ 8, 9వ తారీఖు ఈ గ్లోబల్ సమ్మిట్ అయితే జరగనుంది. ఇక్కడ మీర్ఖాన్పేటలో శ్రీశైలం రూట్ హైవే నుంచి లెఫ్ట్ తీసుకుంటే మీర్ఖాన్పేట, ఒకప్పుడు ఫార్మాసిటీగా పేరొందిన ఈ ఏరియాలో ఇప్పుడు ఈ సమ్మిట్ జరుగుతుంది. దాదాపు ఇక్కడ ఒక 200 ఎకరాలకు పైగా స్థలంలో ఈ Telangana rising global summit, Telangana means business అనే ఒక థీమ్ తోటైతే ఈ సమ్మిట్ అయితే జరుగుతుంది. ఇక తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి అన్ని రంగాల్లో ప్రావీణ్యం ఎవరైతే కనబరిచారో వాళ్ళ ఫొటోస్ వేస్తూ మొత్తం అడ్వర్టైజ్మెంట్ హైదరాబాద్ మొత్తం, అలాగే తెలంగాణ జిల్లాలోని పలు కూడలలో ఈ తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్కి సంబంధించి అయితే అడ్వర్టైజ్మెంట్లు బోర్డులు పెట్టడం జరిగింది. ఇక పెట్టుబడులే లక్ష్యంగా, అంటే తెలంగాణ ఒక గొప్పతనము, తెలంగాణ యొక్క స్థితిగతులు, తెలంగాణ పరిస్థితులు ఇప్పుడు ఎలా ఉన్నాయి, పెట్టుబడులు పెడితే ఇక్కడ పరిశ్రమలు వస్తే తర్వాత భవిష్యత్తులో ఇక్కడ చదువుకున్న విద్యార్థులకి అందరికీ ఉపాధి దొరికే అవకాశం ఉంది, ఉద్యోగాలు దొరికే అవకాశం ఉంది. ఇక ప్రపంచంలో ఎక్కడ ఉన్న IT company అయినా ఇక్కడ తెలంగాణలో ఉంది, హైదరాబాద్లో ఉంది IT company, software company. అంత ప్రసిద్ధిగాంచిన తెలంగాణలోని హైదరాబాద్కి సంబంధించి ఇక్కడ పరిస్థితులు ఎలా ఉంటాయి, పెట్టుబడులు పెడితే, వ్యాపారాలు పెడితే ప్రభుత్వం ఎలా సహకరిస్తుంది పెట్టుబడులు పెట్టే వారికి అని పూర్తిగా వివరించే ప్రయత్నం అయితే ఈ సమ్మిట్ ద్వారా, గ్లోబల్ సమ్మిట్ ద్వారా అయితే తెలియజెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇప్పుడు మనం చూస్తున్నాము, ఇక్కడికి పెద్ద ఎత్తున అందరూ చేరుకున్నారు, ముఖ్యమంత్రితో సహా వివిధ మంత్రులు, అలాగే ఎమ్మెల్యేలు. అలాగే ఇంకొక రోజు మాత్రమే మిగిలింది ప్రారంభం కావడానికి, బిజినెస్ సమ్మిట్ ప్రారంభం కావడానికి, గ్లోబల్ సమ్మిట్ ప్రారంభం కావడానికి ఇంకొక రోజు మాత్రమే మిగిలి ఉంది. కాబట్టి ఏర్పాట్లు చకచకా చేస్తున్నారు యంత్రాంగం, అధికార యంత్రాంగం అయితే చకచకా చేస్తున్నారు. ఎవరికి చిన్న సమస్యలు రానివ్వకుండా పూర్తి కట్టుదిట్టమైన భద్రతతోటి ఇక్కడ అన్ని కార్యక్రమాలు జరుగుతున్నట్టయితే తెలుస్తుంది. వీడియో జర్నలిస్ట్ సత్యాతో కృష్ణబాల, Pura Local, మీర్ఖాన్పేట్, హైదరాబాద్.